నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ప్రత్యేక జైలు ఎదురుగా ఉన్నటువంటి సబ్ రిజిస్టర్ కార్యాలయం. వివరాల్లోనికి వెళ్తే, గత కొద్ది రోజులుగా ఇక్కడ రిజిస్టర్ పత్రాలు లభ్యం కావడం లేదని క్రయ విక్రయదారులు ఎంతో బాధతో నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఎక్కడికి పోయినా కానీ మరి రిజిస్టర్ పత్రాలు లభ్యం కావడం లేదని, మరి రిజిస్టర్ యొక్క పత్రాలు విక్రయదారులు కూడా ఎక్కడ ఉంటారో తెలియనటువంటి సమస్య నెలకొని ఉందని, త్వరితగతిన రిజిస్టర్ పత్రాలు మరి లభ్యమయ్యే విధంగా సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు. కార్యాలయానికి వెళితే మరి రిజిస్టర్ పత్రాలు స్టాకు లేవని చెబుతున్నారని, అయితే కార్యాలయం ఎదురుగా పలువురు డాక్యుమెంట్ రైటర్లు మాత్రం పత్రాలు రాస్తున్నారని, ఇవి ఎక్కడి నుంచి వస్తున్నాయని అడిగితే కర్నూలు జిల్లా ప్యాపిలి మండలం కేంద్రానికి వెళ్ళండి, అక్కడ క్రయ విక్రయాలు జరుగుతున్నాయి, లేదా తాడిపత్రి నియోజకవర్గంలోనికి యాడికి వెళ్ళండి, అక్కడ పత్రాలు విక్రయిస్తున్నారు అని ఉచిత సలహాలు ఇస్తున్నారే కానీ స్థానికంగా గుత్తి సబ్ రిజిస్టర్ కార్యాలయానికి ఎందుకు రిజిస్టర్ పత్రాలు స్టాకు రావడం లేదని మాత్రము ఎవరు అడగడం లేదని, ఈ విషయంలో ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని పలువురు డిమాండ్.